Hi, hello, welcome back to my channel. Hi viewers, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకోసం అయితే సూపర్ హెల్త్ బెనిఫిట్ అయిన మిర్చి పౌడర్ అయితే చేస్తున్నానండి. అదేనండి, ఫ్లాక్సీడ్ కారపొడి చేస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్లో రిచ్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. అవి మన హెల్త్కి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇస్తుందండి. First of all stove on చేసుకోండి, కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక 10 గ్రామ్స్, నేనైతే 10 గ్రామ్స్ కొబ్బరి పలుకులు తీసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. సన్నగా తరుక్కోవాలి, ఎందుకంటే మనం పౌడర్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది పెద్ద పెద్ద ముక్కలు అయితే, అందుకని చిన్నగా తరుక్కున్నాను. ఎండు కొబ్బరిని అటు ఇటు కలబెడుతూ ఉండండి, ఎందుకంటే కలర్ మారిపోతూ ఉంటుంది ఈజీగా. ఎండు కొబ్బరి కొంచెం ఫ్రై అయితే చాలండి, ఎందుకంటే ఆల్రెడీ అది డ్రైగా ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రై అయినా సరిపోతుంది. నేను next 50 grams of flax seeds తీసుకున్నానండి. 50 గ్రామ్స్ ఫ్లాక్స్ సీడ్స్కి 10 గ్రామ్స్ ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఒక 10 ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఎండుమిర్చి అయితే 10 తీసుకుంటున్నానండి. ఫ్లాక్స్ సీడ్స్ అనేవి ఫ్రై చేసేటప్పుడు కంపల్సరీ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెడితే ఈజీగా కలర్ చేంజ్ అయిపోతాయి, లోపల ఫ్రై అవ్వవు మంచిగా. కాబట్టి తప్పకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్ అండి. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే దాంట్లో రిచ్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. అది అది దానివల్ల మనకి హార్ట్ హెల్త్ అనేది చాలా అంటే చాలా ఇంప్రూవ్ అవుతుంది. వెయిట్ లాస్కు ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ వల్ల దాన్ని ఏమంటారు, ఈ ఫ్లాక్స్ సీడ్స్ వల్ల సర్టెన్ క్యాన్సర్స్ ఉంటాయి కదండి, డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్స్ చాలా రకాలు ఉంటాయి కదా. దాంట్లో కొన్ని రకాల క్యాన్సర్స్ అనేవి అస్సలు రాకుండా కంట్రోల్ చేస్తుందంటండి. అలాగే మన పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల సఫర్ అవుతున్న వీటన్నిటికి కూడా ఫ్లాక్సీడ్ పౌడర్ అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. నేను ఆల్మోస్ట్ ఆల్ 6 మంత్స్ నుంచి ఫ్లాక్సీడ్ పౌడర్ వాడుతున్నానండి. అంటే తినటానికి మనకు అంత టేస్టీగా ఏమి అనిపించదండి ఫ్లాక్సీడ్ పౌడర్. మీరు ఎలా చేసుకున్నా అంత టేస్ట్ అనిపించదు, ఎందుకంటే ఫ్లాక్సీడ్ ఫ్లేవరే డామినేట్ చేస్తుంది మిగతా ఇంగ్రీడియంట్స్ టేస్ట్ అన్నింటినీ. కాకపోతే ఏంటంటే ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా హెల్త్కి మంచివైనవి ఏవి మనకి తినటానికి అంత మంచిగా అనిపించదండి. మనకి హెల్త్కి అంత మంచివి కానివే తినటానికి టేస్టీగా ఉంటాయి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి రిచ్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వల్ల ఏంటంటే మనకి హార్ట్ వాల్స్ ఉంటాయి కదండి, వాల్స్ బ్లాక్ అవ్వకుండా బ్లడ్ పంపింగ్ ఈజీగా వెళ్ళటానికి కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఒకటని కాదండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్లాక్స్ సీడ్స్ వల్ల. నాకైతే పర్సనల్‌గా ఏంటంటే నా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండేది. అప్ అండ్ డౌన్ అవుతూ ఉండేది. మూడ్ స్వింగ్స్ అవన్నీ కొంచెం నాకు కంట్రోల్ అయితే అయ్యాయండి పీరియడ్స్ టైమ్‌లో. నేను ఆల్మోస్ట్ ఆల్ 6 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. కంపల్సరీ డైలీ రైస్ తినేటప్పుడైతే ఒక 1 స్పూన్ నేను రైస్‌లో వేసేసుకొని తినేస్తానండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. కర్రీ లీవ్స్ అండి. కర్రీ లీవ్స్ ఫ్రై చేసేటప్పుడు కూడా ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోండి. నేను ఒక 5 రెమ్మలు కరివేపాకు వేసుకున్నానండి. దాన్ని ఎలా చెప్పాలంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కరివేపాకు అనుకోండి. కంపల్సరీ కరివేపాకు కడిగి ఆరపెట్టుకోండి. ఆరబెట్టిన తర్వాత డ్రై అయిన తర్వాత దాన్ని మళ్ళీ ప్యాన్ మీద వేసి హీట్ చేసుకోవాలి. ఎందుకంటే కారపొడి ఎక్కడ తడి ఉండకూడదండి. తడి ఉంటే బూజొచ్చేస్తుంది. నేను 2 దాన్నేమంటారు 2 పలుకులు చింతపండు కూడా తీసుకున్నానండి. 2 రెబ్బలు, సారీ, 2 రెబ్బలు చింతపండు కూడా తీసుకున్నాను. పులుపు ఫ్లేవర్ కోసం. ఇవి కూడా మంచిగా రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. మీకు ఎంత కష్టం అనిపించినా గూడా ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. అంతే, ఎంతో సింపుల్‌గా ఫ్లాక్స్ సీడ్ పౌడర్ అనేది రెడీ అయిపోతుందండి. చాలామంది ధనియాలు వేసుకుంటారు, జీరా వేసుకుంటారు. నేనైతే అవేమి ప్రిఫర్ చేయనండి. సింపుల్ 3 ఇంగ్రీడియెంట్స్ అండి చాలు. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది పౌడరు. ఎక్కువ రోజులైతే స్టోర్ అవుతుంది. ఎప్పుడైపోయి ఒక 1 మంత్‌కి చేసుకుంటే చాలండి. 1 మంత్ అయిపోయినాక మళ్ళీ ఫ్రెష్‌గా చేసుకోవచ్చు. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. నేను మళ్ళీ చెప్తున్నానండి, తినటానికి టూ మచ్ టేస్ట్ అయితే ఉండదు. అలా అని మనం తినలేకుండా అయితే ఉండదండి ఫ్లాక్స్ సీడ్ పౌడరు. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ ఉప్పే వేసాను. ఎందుకంటే ఎక్కువ ఉప్పు పట్టదండి. కాబట్టి కొంచెమే ఉప్పు వేసాను. చిన్న కంటైనర్‌లో తీసుకుంటున్నానండి. ఎయిర్ టైట్ కంటైనర్‌లో తీసుకుంటే ఫ్రెష్‌గా అనిపిస్తుంది. కంపల్సరీ మీకు ఎంత కష్టం అనిపించినా డైలీ ఒక స్పూను ఫ్లాక్స్ సీడ్ కారప్పొడైతే తినండి. మీకే తెలుస్తుందండి తర్వాత ఏంటి దీనివల్ల బెనిఫిట్, ఏం చేంజ్ అయింది అనేసైతే తెలుస్తుంది. నేనైతే పర్సనల్‌గా యూజ్ చేసిన తర్వాతే మీకు చెప్తున్నానండి. ఒకసారైతే తప్పకుండా ట్రై చేయండి. మన హెల్త్‌కి మంచివి అనిపించినవి ఎంత కష్టమైనా ట్రై చేయడంలో తప్పైతే ఏం లేదు గదండీ. మీకు కావాలి అనుకుంటే దాంట్లో కొంచెం ధనియాల పౌడర్ గూడా యాడ్ చేసుకోండి. ఏవి యాడ్ చేసినా దాని న్యాచురల్ అరోమా అనేది అయితే పోదండి. చూడండి, నేను రైస్లో వేసుకుంటాను, డైలీ వేసుకుంటానండి. 1 స్పూన్ ఫ్లాక్సీడ్ పౌడర్ వేసుకుంటాను. 1 టేబుల్ స్పూన్ ఘీ అయితే ఫస్ట్ తినే ముద్దలో కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే అది తిన్న తర్వాతనే నాకు హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనేది కొంచెము సెట్ రేట్ అయినట్లు అనిపించింది నా పర్సనల్గా నాకైతే. హెయిర్ రాలటము అదంతా తగ్గిందండి. నాకైతే మంచిగా అనిపించింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి తప్పకుండా.